Icon star Allu Arjun హీరోగా వచ్చిన latest movie Pushpa 2. Star director Sukumar తెరకెక్కించిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర భారీ విజయాన్ని సాధించింది. ఈ సినిమా కేవలం వారం రోజుల్లోనే 1000 కోట్లకు పైగా వసూలు సాధించిన ఈ సినిమా ఇప్పటివరకు 1800 కోట్లకు పైగా వసూలు సాధించి ఇండియాస్ నెంబర్ 1 సినిమాగా రికార్డు క్రియేట్ చేసింది. అంతకుముందు బాహుబలి 2 పేరుపై ఉన్న ఆ రికార్డ్ని Pushpa 2 ఇటీవల క్రాస్ చేసి సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది. అయితే Pushpa 2 కలెక్షన్స్ భారీగా వచ్చిన నేపథ్యంలో IT అధికారులు ఈ సినిమా నిర్మాతలైన మైత్రి మూవీ మేకర్స్ సంస్థపై IT raids చేసిన విషయం తెలిసిందే. అయితే IT raids చేసిన తర్వాత Pushpa 2కి సంబంధించిన కలెక్షన్స్పై సరికొత్త వాదనలు వినిపిస్తున్నాయి. కొంతమంది సోషల్ మీడియాలో ఈ సినిమాకి తక్కువ కలెక్షన్స్ వస్తే కావాలని ఎక్కువ కలెక్షన్స్ చూపించారంటూ కూడా కొంతమంది కామెంట్ చేస్తుంటే, 2200 కోట్లకు పైగా వసూలు వచ్చినప్పటికీ IT raids IT అధికారులకు భయపడి కావాలని 1800 కోట్లు మాత్రమే వచ్చినట్టుగా మైత్రి మూవీ మేకర్స్ చెప్పినట్టుగా కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే Pushpa 2కి సంబంధించిన కలెక్షన్స్ ప్రొడ్యూసర్ చూపిస్తున్నవి నిజమేనా, దాంట్లో ఫేక్ కలెక్షన్స్ ఉన్నాయంటూ కూడా మరికొంతమంది వాదనలు వినిపిస్తున్నాయి. ఇక మొత్తంగా చూసుకుంటే Pushpa 2 కలెక్షన్స్లో దాదాపు 600 కోట్లకు పైగా ఫేక్ కలెక్షన్స్ వస్తున్నాయంటూ కూడా చెప్తున్నారు. తాజాగా వినిపిస్తున్న సమాచారం మేరకు చూసుకుంటే కేవలం పుష్ప సినిమా 1500 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసిందంటూ ఆ అధికారులు చెప్తున్నారు. కాకపోతే మేకర్స్ చెప్తున్న దాని ప్రకారం 2200 కోట్లకు పైగా వసూలు వచ్చినట్టుగా కూడా చెప్తున్నారు. నిజంగా మేకర్స్ చెప్పినట్టుగా 2200 కోట్లకు పైగా వసూలు కనుక Pushpa 2 ఆ వసూలు చేసి సాధించి ఉంటే ఇండియాలో ఈ రికార్డు క్రియేట్ చేసిన మొట్టమొదటి హీరోగా Allu Arjun రికార్డుకి ఎక్కడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ లెక్కన చూసుకుంటే Allu Arjun నుంచి రాబోయే సినిమాల్లో ఖచ్చితంగా భారీ హైప్ క్రియేట్ అయ్యి ఈ సినిమాకి సంబంధించి ఎఫెక్ట్ ఆ సినిమాలపై పడి కలెక్షన్స్ కూడా అదే రేంజ్లో వచ్చే అవకాశం ఉందంటూ కూడా వాదనలు వినిపిస్తున్నాయి. మరి Pushpa 2 కలెక్షన్స్ పై వినిపిస్తున్న ప్రెజెంట్ టాక్ ఏదైతే ఉందో దానిపైన మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి.